భారతదేశంలో నలుమూలనటువంటి బాలయ్య అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో నటుడుగా ఎవరూ చేయలేనటువంటి పాత్రలన్నీ అవలీలగా పోషించినటువంటి వ్యక్తి, రాజకీయంలో నీతిగా, నిజాయితీగా, ధర్మంగా, ధర్మబద్ధంగా ఉన్నటువంటి మా అన్నయ్య నందమూరి తారక రామారావు గారి కుమారుడు బాలయ్య. చిన్నతనం నుండి నువ్వు నటుడుగా విభిన్న పాత్రలు, విశిష్టమైన పాత్రలు పోషిస్తూ నీకు చాలా మంది గుర్తుండదు. You are the only one man. Mangamma గారి మనవడు 502 రోజులు, 510 రోజులు వాడింది. 500 days. It is not so easy. అది ఒక బాలయ్యకే దక్కింది. అలానే కాకుండా ప్రజలకు సేవ చేయాలని, మా నాన్నగారిలాగే నేను ఉండాలని హిందూపూర్ నుంచి 3 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డాడంటే అదంతా ప్రజల ఆశీస్సులు, మా అన్నయ్య గారి ఆశీస్సులు. బాలయ్య, నువ్వు ఇటువంటి ఫంక్షన్స్ ఎన్నో జరుపుకోవాలని, మనదంతా ఒక కుటుంబం. ఆ మహానుభావుడు మా అన్నయ్య ఎక్కడున్నా, అమ్మగారు ఎక్కడున్నా వాళ్ళ ఆశీస్సులు ఉండాలని ఆ షిరిడి సాయినాథుని, వెంకటేశ్వరుని, పరమేశ్వరుని, సకల దేవతలను నేను ఎప్పుడూ ప్రార్థిస్తుంటాను. నేను, నా కుటుంబం, మీరు క్షేమంగా ఉండాలి. Best of luck once again. Live 100 years with good health and wealth.
May I request Honorable Minister Dr. Pemmasani Chandrasekhar గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కల్మషం తెలియని కళాపురుషుడు, మానవత్వాన్ని గుండెల నిండా నింపుకున్న మా ముద్దుల బాలయ్య మామయ్య, పౌరాణికమైన, జానపదమైన, క్లాస్ అయినా మాస్ అయినా రికార్డులు బద్దలు చేస్తూ 50 సంవత్సరాల సుదీర్ఘ సినీ చరిత్రలో మకుటం లేని మహారాజుగా వెలుగుతున్నటువంటి balakrishna గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అందరికీ కూడా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం. I wish Balayya brother congratulations on the 50th year of his film journey. I have just done one song in Shatakarni. Thank you, Balayya sir, for giving in your 100th film. I've just done one song. That's more than enough for me. I can never forget that. I hope for the 100 years, we are all will be there for the function with Balayya Garu. Jai Balayya.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా balayya babu ఫ్యాన్స్ ఎలా ఉన్నారు? అందరు సూపర్. మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో. సో ఎన్టీ రామారావు గారు ఎప్పుడు is always got a very very special place in my heart. అలాంటి పెద్ద షాడో నుంచి బయటకు వచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డమ్ సంపాదించుకున్నాడు మన balayya babu గారు. అండ్ మళ్ళీ ఇంకా is continuing it is 50 years. That shows his never ending enthusiasm for his films. Balayya Babu ఏది చేసినా సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ ఎంత అద్భుతంగా చేశారు మీ అందరికీ తెలుసు. బట్ ఎవరు balayya babu లాగా చేయలేరు. He's got his unique style. అంటే తన డైలాగులు చెప్పాలంటే మామూలుగా ఉండదమ్మా. ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదు. అలాంటి డైలాగులు ఎన్నో ఎన్నో వంద డైలాగులు ఉంటాయి. మీ ఫ్యాన్స్ ఎంతో ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ఎంటర్టైన్ చేశారు. సో ఈ రోజు ఇక్కడ మీరు అందరూ ఇక్కడ వచ్చారు, చాలా very very happy. Thank you Balayya, thank you so much.
Thank you so much sir. And ఈనాటి మా ముఖ్య అతిథి మెగాస్టార్ పద్మభూషణ్ డాక్టర్ chiranjeevi గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
కన్నుల పండుగ ఈ రోజున మా balayya babu 50 సంవత్సరాల నట జీవిత వేడుక ఇంత బాగా జరుగుతుంటాం, అందులో మేము పార్టిసిపేట్ చేసే అవకాశం మాకు రావటం అన్నది అత్యద్భుతం. చాలా చాలా సంతోషం. ఈ సంతోషం మీరు ఎంతగా పంచుకున్నారో అంతకంత సంతోషంగా మాకు ఉంది. ఎందుకంటే ఇది కేవలం balayya babuకు జరుగుతున్నటువంటి 50 సంవత్సరాల నట జీవితపు వేడుక కాదు, ఇది సినిమా ఇండస్ట్రీకి జరుగుతున్న వేడుకగా నేను భావిస్తున్నాను. ఇది యాదృచ్ఛికమో కాకతాళీయమో లేకపోతే ఆ దైవ సంకల్పం నాకు తెలియదు, కానీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి సెంటినరీ 100 సంవత్సరాల జయంతి ఉత్సవాలు జరుపుకున్న సంవత్సరంలో balakrishna గారి 50 సంవత్సరాల నట జీవితం వేడుక కూడా జరగడం అన్నది గొప్ప ఫీట్. ఎవరికో ఎప్పుడో కానీ జరగనటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇది. రామారావు గారు మహానుభావుడు, ఆయన చెయ్యని పాత్రలు లేవు. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, రావణాసురుడు ఇలాంటి పౌరాణిక జానపద సాంఘిక చిత్రాలు ఏవి చూసుకున్నా సరే ఆయన వేసిన బలమైన ముద్ర అది అంతా ఇంత కాదు. ఆయన పుత్రుడుగా రాణించి మెప్పించి ఒప్పించడం అనేది ఆషామాషి విషయం కాదు. But Balakrishna he made it. నాన్నగారు చేసిన పాత్రలు చేశారు, నాన్నగారు లాగా రాముడు కృష్ణుడు పాత్రలు వేశారు, శ్రీకృష్ణదేవరాయల పాత్రలు వేశారు, అన్ని రకాల పాత్రలు వేసి ఆయనకు తగ్గ తనయుడుగా తను ఈ రోజున సినిమా ఇండస్ట్రీలో నిరూపించుకుంటూ అజరామరంగా ముందుకు వెళ్ళిపోతూ సాగుతూ వెళుతున్నారు. రామారావు గారు వెయ్యని పాత్రలు కూడా బాలయ్య వేసిన పాత్రలు ఏంటో తెలుసా? ఫ్యాక్షన్ పాత్రలు. కత్తి తీసుకుని నరుకుతూ వెళ్తే ఒక రకంగా చెప్పాలంటే నేను ఇంద్రసేనారెడ్డిగా చేసినటువంటి సినిమా ఇన్స్పిరేషన్ కూడా సమరసింహారెడ్డి. ఇప్పుడంతా sequels, prequels, number 1, number 2, number 3 సినిమాలు జరిగేటటువంటి దీంట్లో ఎవరైనా సరే కథకులు ముందుకొచ్చి ఇంద్రసేనారెడ్డి వర్సెస్ సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ ని ఒక సినిమాలో పొందుపరిచి మమ్మల్ని చేయమంటే మాత్రం బాలయ్య నేను రెడీ, మీరు శభాష్.
రెడీ రెడీ.
అలా చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఏంటి బోయపాటి, ఏంటి లేచిన ఉత్సాహం చప్పట్లు కొడుతున్నావు, ఛాలెంజ్ ఇస్తున్నాను తీసుకో. రకంగా 50 సంవత్సరాల నట జీవితం ఇది ఆషామాషి విషయం కాదండి. ఎందుకంటే చాలా బహు కొద్ది మంది మాత్రం ఉంటారు. నాకు తెలిసి ఒక కమల్ హాసన్, ఒక మమ్ముటి, బాలయ్య అంతే. అమితాబ్ బచ్చన్ గారు 42, 43 ఏళ్ల తర్వాత ఆయన క్యారెక్టర్ యాక్టర్గా మారిపోయి గత దశాబ్దాల కాలంగా ఆయన యాక్టివ్గా చేస్తున్నారు, కానీ హీరోగా కాదు. బట్ 50 ఏళ్ల తర్వాత కూడా ఇంకా హీరోగా అదే ఎనర్జీ తోటి, అదే ఉత్సాహంతో, అదే రకంగా ఫైట్స్ కానీ చేస్తున్న వాడు బాలయ్య మాత్రమే. ఆ భగవంతుడు అతనికి అన్ని రకాల ఆయురారోగ్యాలు ఇచ్చి, అంత స్ట్రెంగ్త్, అంత బలాన్ని ఇచ్చి, అప్రతిహతంగా తన యొక్క హీరోయిజం నట జీవితం కొనసాగుతూ మళ్ళీ 100 సంవత్సరాలు కూడా నట జీవితం కొనసాగించాలి మనస్ఫూర్తిగా నా సోదరుడు గురించి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ రకంగా ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరైనా సరే ఒక నట జీవితంతో కన్ఫైన్డ్ కాకుండా, దానికే కట్టుబడి ఉండకుండా ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో ఆ రకంగా సామాజిక సేవ చేస్తూ ఎంతో మందికి ప్రాణదానాలు చేస్తూ, అలాగే ఒక ప్రజాప్రతినిధిగా 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి హిందూపూర్ నుంచి ఆ ప్రజలకి సేవ చేసుకుంటూ తన వంతు బాధ్యతగా మల్టీ ఫేసెడ్ పర్సనాలిటీగా ఆ రకంగా తన అన్ని రకాల బాధ్యతలు వహించడం అనేది నభూతో నా భవిష్యత్తు. ఇలాంటి కార్యక్రమంలో మేమందరం పాలు పంచుకోవడం, ఇంతమంది కుటుంబ సభ్యులు అందరూ సినిమా పరిశ్రమ అంతా ఒక్కటే ఇక్కడ మీ ముందు నిలబడటం అన్నది అది బాలయ్యకే సాధ్యమైంది. ఈ రకంగా మేమంతా ఒక్కటి, మా ఆర్టిస్టుల మధ్య విభేదాలు లేవు అని తెలియచెప్పడానికి ఈ కార్యక్రమం కేవలం balakrishnaని మనం అభిమానించుకోవడమును, తన సన్మానించుకోవడమే కాకుండా మేమంతా ఒక్కటి, ఒక కుటుంబం అని చెప్పుకోవడానికి కూడా ఈ వేదిక దోహదపడింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. Long live Balayya.
May I welcome our sponsors, Value Gold and Mansion House.